హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము బయటికి వెళ్తున్నాం దైద్ అన్నమాట. ఇక్కడ దగ్గరలో ఉండే సిటీ. అక్కడైతే మీకు షాపింగ్ మాల్, అలాగే బంగారం అంటే గోల్డ్ అలాగా అన్నీ అయితే మీకు పెడుతూ ఉంటాను. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోకండి.
మేము బయటికి ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఈ కారు మీద అయితేనే వెళ్తాము. ఇది వచ్చేసి ఆల్దైల్లో పెద్దది అనమాట మసీదు.
ఇదైతే వచ్చేసాము, చూడండి చూపిస్తాను. ఇది వచ్చేసి ఆల్ ఫార్మా దైద్ అనమాట. దీన్ని అయితే ఆల్ దైద్ అని పిలుస్తారు. మసీదు వెనకాల అయితే ఆల్ వాహా మార్కెట్ అని రెస్టారెంట్ లాగా ఉండి అందులో పెద్ద షాపింగ్ మాల్ అయితే ఉంటుందన్నమాట. అది మొత్తం మీకు అయితే చూపిస్తాను చూడండి. సెంట్ బాటిల్స్ అవి గొడ్ల అరుకులు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఈ షాప్కి అయితేనే వెళ్తాం మేము ఎప్పుడు వెళ్ళినా. ఇవైతే ఇక్కడ అరబీ వాళ్ళు అయితే షాపింగ్ అయితే వస్తారు పిల్లలతోనే. వచ్చినప్పుడు అయితే వాళ్ళని ఇక్కడ విడిచిపెట్టి అయితే వాళ్ళైతే షాపింగ్ అయితే కొనసాగిస్తారు అనమాట. ఇందులో వచ్చేసి కాయిన్ అయితే వేస్తే ఇది ఆన్ అవుతుంది అనమాట.
ఇక్కడైతే షేక్లు గట్టా ఇలాంటివి అయితే యూజ్ చేస్తారు, పర్ఫ్యూమ్స్.
స్మెల్ అయితే బాగా వస్తుంది ఇది. ఇది వచ్చేసి ఇండియా ఇవి చెక్కలంట. ఇవి చెట్టుకి ఉండే చెక్కలు పేడు కింద అయితే తీసి వీళ్ళు ధూపం అయితే వేస్తారంటే స్మెల్ అయితే మాత్రం సూపర్గా అయితే వస్తుంది. చెప్పులు అలాగే చాలా ఉంటాయి. ఇవి డ్రెస్సులు అయితే ఏవో వాడతారు.
ఇక్కడ వచ్చేసి అందరూ ముస్లిమ్సే కాబట్టి ఇక్కడ ఇలాంటి డ్రెస్సులు అయితేనే ఉంటాయి.
బాల్స్ అనమాట. ఇందులో అయితే మనీ వేస్తే ఇలా కింద నుంచి అయితే వస్తాయి తినడానికి అయితే. పిల్లల డ్రెస్సులు అలాగే బ్యూటిఫుల్గా ఉంటుంది డ్రెస్సులు అన్నీ. ఇది వచ్చేసి అయితే మనం వాచీలు కొనే షాప్ అనమాట. చాలా అయితే చాలా బాగుంటాయి ఇక్కడ వాచీలు.
లేడీస్ వాచెస్, జెంట్స్ వాచెస్, అలాగే కాస్ట్లీ వాచెస్ కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి అయితే చాలా రేట్ అయితే ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి మన టేప్ రికార్డ్ అనమాట.
ఇది వచ్చేసి క్యాసెట్ రేటు.
ఇప్పుడు చూసాను నేను, మళ్ళీ ఇప్పుడే చూస్తాం. మేము ఎప్పుడన్నా ఇండియాకి వెళ్ళినప్పుడు గట్టా ఇక్కడైతేనే తీసుకుంటాం అనమాట వాచెస్ ఏం కావాలన్నా.
ఇక్కడ మనీ వచ్చేసి అయితే యాభై దిరములు. ఇది చూడటానికి అయితే చాలా బాగుంది.
ఇక్కడైతే పెద్ద పెద్ద షేకులు వాళ్ళ వైఫ్స్కి అయితే ఎలాగైతే కొనిస్తారు.
ఇది వచ్చేసి ఫుల్ బంగారం, పెద్ద పెద్ద షేకులు అయితే యూజ్ చేస్తారు ఇక్కడ.
ఇంకా పెద్దగా అయితే ఉంటాయి, కాకపోతే ఇది చిన్న షాపు అంత మాత్రం ఉంటాయి.
కలిసే కోడి పలంగా అయితే గార్డెన్లో ఎవరికైనా ఒంట్లో బాగోపోయినా అలాగే ఏం చేసినా కానీ ఇక్కడికైతే వస్తాం. ఇక్కడ వచ్చేసి మన తెలుగు ఆవిడ అయితే హైదరాబాద్ అనమాట. నా దగ్గర అయితే ఐదు దిరములు ఉన్నాయి. మన ఇండియన్ మనీలో అయితే నూట ఇరవై రూపాయలు అలా ఉంటుంది. ఇప్పుడైతే కబూస్ అయితే కొనుక్కుంటూ వెళ్దాం. అవి ఎలా తయారు చేస్తారో చూపిస్తాను చూడండి. అలాగైతే లోపలైతే అంటిస్తారు. అవిందల్లా మనం కబూస్ అయితే తీసేసుకున్నాము. ఇది వచ్చేసి ఒక రూపాయి అనమాట. ఇది ఆ చెయ్యి కూడా పడతలేదు, నాకన్నా చాలా పెద్దగా అయితే ఉంది. ఇది వచ్చేసి డీజే. ఇక్కడైతే బట్టలు కానీ బ్యాగులు కానీ అన్ని సవక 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 సవక. దుప్పటి చూసారా, ఇది వచ్చేసి అయితే అరవై దిరంలో. ఇండియన్ మనీలో ఎంత అవుతుందో కామెంట్ అయితే చేయండి. ఇది నలభై దిరంలో. దుప్పట్లు అన్నీ ఎలాగైతే పెట్టి రేట్లు అయితే పెడతారు పైన. రోడ్డు ఎలా క్రాస్ చేయాలి ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా స్విచ్ అయితే ఉంటుంది అనమాట. స్విచ్ ప్రెస్ చేయగానే అయితే రెడ్ లైట్ అయితే వెలుగుతుంది.
ఆఖరికి షాపింగ్ అలాగే మన టూర్ అయితే ముగించుకుని అయితే వచ్చేసాము గార్డెన్లోకి అయితే. మీకు ఇంకా వీడియోస్ పెడుతూనే ఉంటాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి. మీకు ఇంకా ఫుల్ వీడియోస్ పెడుతూనే ఉంటాను. Please subscribe. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.